అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాము. అందరిలో ఉండాల్సిన కాన్ఫిడెంట్ కాన్ఫిడెంట్ గురించి అయితే ఈరోజు మాట్లాడుకుందాము. దాంతోపాటు నా రొటీన్ వ్లాగ్ అయితే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది. వంట చాలా సింపుల్గా ఎలా చేసుకోవచ్చు అనేది కూడా ఉంటుందన్నమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ రోజు పొద్దు పొద్దున్నే టిఫిన్ ఏం చేయకుండా వంటే చేసేస్తున్నాను డైరెక్ట్గా. ఎందుకంటే పొద్దున్నే మసాలా రైస్లు అలా వెరైటీ వెరైటీ రైస్లు చేసిస్తూ ఉంటాను కదా. వారంలో ఏడు రోజులు అదే చేసిస్తూ ఉంటే పిల్లలకి బాడీ చాలా హీట్ అయిపోతూ ఉంటుంది. సో అందుకనేసి మనం నార్మల్గా తినే ఫుడ్ను కూడా అప్పుడప్పుడు ప్రిపేర్ చేసిస్తూ ఉండాలి. అందుకనేసి ఈరోజు మార్నింగ్ తినడానికి టిఫిన్ కూడా లేదు, ఇక లంచ్ కట్టివ్వాలి కదా. సో రెండిటికి కలిపి మార్నింగే అన్నం అయితే చేసేద్దాము అని అనిపించింది. అందుకోసమే అన్నం, సాంబార్, రసం, దానికి వేపుడు అలా ఒక చిన్న మినీ థాలీ అయితే ప్రిపేర్ చేశాను. ఆ రెసిపీ గురించి ఈ వీడియోలో ఉంటుంది. మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు, చూస్తేనే బాగా అర్థమైపోతుంది. దట్టు వీడియోను చూస్తూ నేను చెప్పే మాటలను కూడా మీరు ఎంచక్కా వింటూ ఉండొచ్చు అనమాట. సో ఈ రోజైతే కాన్ఫిడెంట్ గురించి అయితే మాట్లాడదాం. ప్రతి ఒక్క మనిషిలో ఖచ్చితంగా ఉండాల్సింది కాన్ఫిడెంట్ అనమాట. కాన్ఫిడెంట్ ఉంటే మనం ఏ పనైనా ఖచ్చితంగా చేయగలుగుతాం అనే ఒక గట్టి నమ్మకం మనలో కలుగుతుంది కదా. సో కాన్ఫిడెంట్ అనేది ఖచ్చితంగా మనలో ఉండాల్సింది. నాకు తెలిసినంత వరకు కాన్ఫిడెంట్ లో ఒక మూడు రకాలు ఉండొచ్చు. ఒకటేమో ఓవర్ కాన్ఫిడెంట్, ఇంకోటేమో నార్మల్ కాన్ఫిడెంట్ అంతే, ఇంకా మూడోదేమో అండర్ కాన్ఫిడెంట్. ఓవర్ కాన్ఫిడెంట్ అంటారు చూడు, అది చాలా వరకు తప్పేమో, మనమే వాళ్ళని లాగేస్తూ ఉంటాం కిందకి అని అనిపించేస్తూ ఉంటుంది కూడా. ఓవర్ కాన్ఫిడెంట్ వాళ్ళు ఎలా ఉంటారు, ఏదైనా ఒక పని చెప్పి చెప్పకముందు అది మనం ఆ లైన్ ఫినిష్ అవ్వకముందే ఆ ఆ పనా వస్తుంది వస్తుంది, ఆ నాకు తెలుసు నేను చేసేస్తాను వదిలేసే, ఆ వస్తుంది అన్నానా అంటూ ఓవర్ కాన్ఫిడెంట్ గా మాట్లాడుతూ ఉంటారు. అందులో తప్పైతే లేదు కదా, వాళ్ళ వల్ల అవుతుంది అని తెలిసిన తర్వాతే వాళ్ళు అంత కాన్ఫిడెంట్ గా అంత షార్ట్ టైంలో ఆన్సర్ ఇచ్చేస్తూ ఉన్నారు. సో దాన్ని మనం ఓవర్ కాన్ఫిడెంట్ పనికిరాదు, అంత కాన్ఫిడెంట్ అవసరం లేదు అని చెప్పి చెప్పి వాళ్ళకుండే కాన్ఫిడెంట్ అంతా అండర్ కాన్ఫిడెంట్ కి తీసుకుని వచ్చేస్తూ ఉంటాం. చాలా మంది పేరెంట్స్ చేసేది కూడా అవే అన్నమాట. పిల్లలు ఏదైనా సుర్సుర్పుగా పనులు చేస్తూ ఉంటే కూడా ఇంత ఓవర్ కాన్ఫిడెంట్ వద్దు, నార్మల్గా చేసే మరి చేయి, చూడ్డానికే బాగోలేదు అనేసి వాళ్ళని చెప్పి చెప్పి వాళ్ళకుండే కాన్ఫిడెంట్ అంతా తీసుకుని వచ్చి అండర్ కాన్ఫిడెంట్ లో పెడుతూ ఉన్నాం. ఈ తప్పునైతే అస్సలు చేయకూడదు. కానీ చాలా మంది పేరెంట్స్ ఇలానే చేస్తూ ఉన్నాం మన పిల్లలకి. ఓవర్ కాన్ఫిడెంట్ పనికిరాదు అని చెప్తూ ఉన్నాం కదా, అది వాళ్ళు చేసి ట్రై చేయనివ్వండి, ఒకసారి వదలాలి. వాళ్ళు చేసి వాళ్ళకే తెలుస్తుంది కదా, ఇంత కాన్ఫిడెంట్ మనం చెప్పుండకూడదేమో, మరీ ఓవర్గా మాట్లాడేసేమో, ఈసారికి కొంచెం అణిగి మణిగి మాట్లాడాలి అని ఒక్కసారి పడి లేస్తేనే కదా తెలుస్తుంది. సో ఏది కూడా పడి లేస్తేనే నేర్చుకోగలుగుతాం. సో అందుకనేసి ఓవర్ కాన్ఫిడెంట్ అయితే నా దృష్టిలో తప్పని నేను అనుకోను. అది కూడా నార్మల్ కాన్ఫిడెంట్ లెక్కనే వస్తుంది. మేబీ అవి చూడ్డానికి కొంచెం ఏంట్రా వీడు మనం చెప్పకముందే అన్నీ వస్తుందని ఓ సీనేసేస్తున్నాడు అని అనిపించచ్చు. కానీ అది వాళ్ళ కాన్ఫిడెంట్ అంత లెవెల్లో ఉంది కాబట్టి ఆ మాట వాళ్ళ నోటి నుంచి వస్తుందన్నమాట.
దాన్నైతే మనం పిల్లల్ని ఎంకరేజ్ చేయాలే కానీ ఇంకా లాగి కింద కూర్చోబెట్టకూడదు. ఇప్పుడు వచ్చేసి కాన్ఫిడెంట్ ముందు అండర్ కాన్ఫిడెంట్ గురించి అయితే మాట్లాడదాం. అండర్ కాన్ఫిడెంట్ వాళ్ళు ఎలా ఉంటారంటే ఏ పనైనా చెప్పినామనుకో ఒక పది సార్లు చెప్పాల్సి వస్తుంది వాళ్ళకి. ఏ పనైనా చెప్పి చెప్పక ముందు వాళ్ళ నోటి నుంచి వచ్చే మొదటి మాట ఎలాగుంటుందంటే, నాకు రాదు, నాకు చేత కాదు, నాకు తెలియదు, నేను నేర్చుకోను, ఆహా నా వల్ల మాలదు, నాకు రాదన్నానా, ఆ నా వల్ల మాలదు పో అనేస్తూ ఉంటారు. వీళ్ళదా అండర్ కాన్ఫిడెంట్ మనుషులు అనమాట. వీళ్ళదా మనం కొంచెం జాగ్రత్త చేసి కాన్ఫిడెంట్ లోకి తెచ్చుకోవాలి కానీ ఓవర్ కాన్ఫిడెంట్ ఉండే వాళ్ళని లాగి మరీ అండర్ కాన్ఫిడెంట్ లోకి కూర్చోబెట్టకూడదు అనమాట. సో అర్థమై ఉంటుంది, మరీ అండర్ కాన్ఫిడెంట్ అయితే అస్సలు ఉండకూడదు అనమాట. మనకి మన పైన మనకే ఒక నమ్మకం లేనప్పుడు అవతల వాళ్ళు మనల్ని ఎలా నమ్ముతారు? సరే పోనీలే, అవతల వాళ్ళ కోసం మనం బతకలేదు అంటారు. నిజమే, అవతల వాళ్ళ కోసం బతకలేదు, కానీ మన కోసం మనం బతకాలి కదా. మన పైన మనకు నమ్మకం ఖచ్చితంగా ఉండాలా లేదా? సో మన కాన్ఫిడెంట్ ని మాత్రం ఎక్కడ తగ్గించుకోకూడదు. మన వల్ల అన్ని పనులు వస్తుంది అని గట్టి నమ్మకం పెట్టుకోవాలి. ఎందుకు రాదండి? ఒక పనిని ఒకటికి రెండు సార్లు చూస్తేనో చేస్తేనోదా వస్తుంది. అలా కాదని ఏది ట్రై చేయకుండా ఆ సెల్లును పట్టుకుని ఆ సోఫాల పైన కూర్చుని అలా కూర్చుంటే ఎలా వస్తుంది? సో ఏ పని కూడా మనం ఒకటికి రెండు సార్లు చేస్తే ఈజీగా వస్తుంది. అవి ట్రై చేయకముందే నా వల్ల కాదు, నాకు చేత కాదు, నేను చెయ్యను అని ముందుగానే అనేస్తే చిరాగ్గా అనిపిస్తుందే కానీ మీ పైన నమ్మకం మీ ఇంట్లో వాళ్ళకి రాదు, మీకు ఎప్పటికీ రాదు. ఇక మనం పుట్టిన వెంటనే లేసి నడిచేస్తామా? ఇంట్లో పనులన్నీ చేసేస్తూ ఉంటామా? బయట పనులన్నీ చేసేస్తూ ఉంటామా? లేదు కదా. పుట్టుకతో మనం ఏది నేర్చుకుని రాము. పుట్టిన తర్వాతే ఒక్కొక్కటిగా నేర్చుకుంటాం, చిన్న అడుగు నుంచి పెద్ద అడుగు దాకా. మనం మోకాల పైన నడవడానికి ఎన్నిసార్లు దబ్బు దబ్బు దబ్బని కింద పడి ఉంటాం. మనం లేచి నిలబడి నడవడానికి ఎన్నిసార్లు తల పగిలుంటుంది, ఎన్నిసార్లు మూతి పగులుంటుంది. మనల్ని స్కూల్లో చేర్చినప్పుడు మనకంటే ఎక్కువగా మన ఇంట్లో వాళ్ళే ఏడ్చుంటారు. కానీ మనమేం ఆగిపోలేదు కదా. ఆ ఒక్క చదువు చదవడం వల్ల మీ ఇంట్లో వాళ్ళందరినీ నువ్వే కాపాడుతున్నావు ఈ రోజు. ఆ రోజు ఏడ్చాము, టీచర్ కొట్టింది, అరుస్తున్నారు అనేసి ఆగిపోయి ఉంటే చదువుతో పాటు ఫ్యూచర్ కూడా పోయి ఉంటుంది. సో ఏది కూడా మనకి కష్టం లేనిదే ఈజీగా రాదబ్బా. మనం లేచి నేర్చుకోగలుగుతాం, నా వల్ల అన్నీ అవుతుంది అనే ఒక కాన్ఫిడెంట్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. ట్రై చేయకముందే నాకు తెలీదు, నా వల్ల మాలదు ఇలాంటి మాటలు పక్కన పెట్టేస్తేనే మనకు అన్నీ వచ్చేస్తుంది. మనం ఒకసారి ట్రై చేస్తాను, వస్తే మళ్ళీ నేనే చేస్తాను అనే మాట ఎంత బాగుంది వినడానికి కూడా. అది మానేసి నాకు రాదు, నాకు తెలీదు, నాకు చేత కాదు ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు చిరాగ్గా అనిపిస్తుంది అబ్బా.
మీ ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉండే ఉంటారు. వాళ్ళకి షేర్ చేయండి తప్పకుండా, ఏం పర్వాలేదు. తిట్టుకున్నా కూడా పర్వాలేదు, షేర్ చేయండి. మంచి మాటలు చెప్పే వాళ్ళు ఎప్పుడూ చెడ్డగానే కనబడుతూ ఉంటారు కొంతమందికైతే. పర్లేదు, తిట్టుకునే వాళ్ళంతా చూసి మనం ఆగిపోలేము, అలాగని చెప్పేసి వాళ్ళేమో అనుకుంటారని మన కాన్ఫిడెంట్ని మనం తగ్గించుకోలేం కదా. సో ఇలాగే అంతా ముందుకి సాగిపోవాలి. ఇక కాన్ఫిడెంట్ గురించి అయితే వద్దాము. కాన్ఫిడెంట్ ఉండే వాళ్ళు ఎంత బాగుంటారో తెలుసా నిజంగా. అండర్ కాన్ఫిడెంట్ గురించి కూడా ఇంకా చాలా మాట్లాడాలి. అంతకుముందు కాన్ఫిడెంట్ గురించి అయితే మాట్లాడేద్దాం. వాళ్ళు ఎక్కడ పోయినా స్టేజ్ ఫియర్ ఉండదు. ఏ మాట ఎక్కడ మాట్లాడాలో అక్కడ స్పష్టంగా వాళ్ళు చెప్పాల్సింది చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి అంత కాన్ఫిడెంట్ ఉంది కాబట్టి ఎక్కడ తడుమారరు.
ఏమన్నా సాంబార్, పొరియల్, రసం కావాలా మధ్యాహ్నం రసం.
అయ్యో ఇది చెప్తే వాళ్ళేమనుకుంటారో, ఇలా చెప్తే వీళ్ళేమనుకుంటారో, ఇలా చెప్పి చెప్పి మనం నిలిచిపోతున్నామే.
ఏం సాంబార్? మునక్కాయ మామూలు ఫ్రెష్ మార్కెట్ మునక్కాయ, వంకాయ, వంకాయ, ముల్లంగి.
కానీ కాన్ఫిడెంట్ ఉండే వాళ్ళని చూడండి, వాళ్ళని చూసి మనం చాలా వరకు నేర్చుకోవాలి. వాళ్ళు ఎక్కడైనా ఎవరేమనుకుంటే మనకేంటి, మనం చెప్పాల్సింది చెప్పేసి పోతూ ఉండాలి అనే ఒక కాన్ఫిడెంట్లో చెప్పేసి పోతూ ఉంటారు చూడు.
Thank you.
వాళ్ళ పనిని, వాళ్ళ జాబ్ని వాళ్ళు కరెక్ట్గా చేసుకుని పోతూ ఉంటారు చూడు. వాళ్ళదా బా సూపర్, మంచి లైఫ్ను వాళ్ళదా లీడ్ చేశారనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి భయం ఉండదు. భయం ఉంటేనే లోపల అలా కుంగిపోతూ ఉంటాం కదా. అలాంటి భయాలు ఏం పెట్టుకోరు. ఎక్కడ ఏ మాట ఎలా చెప్పాలి అనేసి నీట్గా చెప్పేసి వెళ్తూ ఉంటారు. అదిదా మన పైన మనకి నమ్మకం. మనలో కూడా ఇంత కాన్ఫిడెంట్ ఉంటే చాలు, అంతకంటే ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు, అంతకంటే తక్కువ అయితే అస్సలు ఉండకూడదు అన్నమాట. ఏ మాట కూడా మనం తప్పు చేయనంత వరకు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఒకరు ఏమనుకుంటారో అనేసి స్టాప్ అవ్వాల్సిన అవసరము లేదు. సో మనం చెప్పే కాన్ఫిడెంట్ అయిన మాటలు అవతల వాళ్ళని కూడా మార్చేలాగా ఉండాలి, కానీ ఇంకా కిందకి లాగి కూర్చోబెట్టేలాగా ఉండకూడదు అన్నమాట. ఇక మనకి Confident Level ఎక్కడెక్కడ తగ్గిపోతూ ఉంటుంది. మనకి తెలియని భాషని మనం కొత్తగా నేర్చుకునేటప్పుడు మనం మాట్లాడితే అవతల వాళ్ళు ఎలా ఆలోచిస్తారో ఏమో, ఎలా తీసుకుంటారేమో అని ఆలోచిస్తాం చూడు, అక్కడ తగ్గిపోతుంది అనమాట. మెయిన్ గా ఇంగ్లీష్ లో మాట్లాడేటప్పుడే మనలో Confident Level తగ్గిపోతూ ఉంటుంది. అప్పుడే మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. కానీ మనమేమో అవతల వాళ్ళు ఏమనుకుంటారో, ఎలా తీసుకుంటారో, మనం తప్పు మాట్లాడేస్తామేమో అని మనలో మనమే ఆలోచించుకుంటూ కాన్ఫిడెంట్ లెవెల్ని తగ్గించుకుంటూ ఉంటాము. కానీ ఒకటి రెండు సార్లు తప్పుగా మాట్లాడితే మూడోసారి కరెక్ట్గా మాట్లాడేస్తాం కదా. కానీ ఆ ప్రయత్నం చేసేటప్పుడే నీకు ఇది రాదురా, వదిలేసే, ఎందుకు నువ్వు ప్రయత్నిస్తున్నావు అన్నప్పుడు మనం ఇంకా అండర్ కాన్ఫిడెంట్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాం. సో మనం ఏదైనా నేర్చుకోవాలి అని అన్నప్పుడు ఒకటికి రెండు సార్లు కింద పడి లేస్తేనో, ఒకటికి రెండు సార్లు తప్పుగా మాట్లాడితేనో దా నేర్చుకోగలుగుతామే, కానీ అందరూ పర్ఫెక్ట్గా నేర్చుకోలేరు. సో అలాంటి మాటలకంత దిగులు చెందకుండా మనపై నుండే మన కాన్ఫిడెంట్ని తక్కువ చేసుకోకుండా నా వల్ల అవుతుంది, నేను నేర్చుకుని చూపిస్తాను, చూస్తూ ఉండండి అనే ఒక కాన్ఫిడెంట్ లెవెల్ని మనం ఫస్ట్ కలిగించాలి.
అప్పుడుదా అవతల వాళ్ళు కూడా మనల్ని తక్కువ చేసి మాట్లాడకుండా ఉంటారు. ఎప్పుడు కూడా ఫస్ట్ మన సెల్ఫ్ కాన్ఫిడెంట్ చాలా ఇంపార్టెంట్. మన పైన మనకుండే నమ్మకం దా అవతల వాళ్ళు కూడా మనల్ని ఎలా ట్రీట్ చేయగలుగుతారు అనే ఒక కాన్ఫిడెంట్ లెవెల్ని పెంచుతుందే కానీ మనమే నాకు తెలియదు, నాకు చేత కాదు, నా వల్ల కాదు అంటూ కూర్చున్నామంటే అవతల వాళ్ళు కూడా మనల్ని నమ్మరు కదా. సో ఎప్పుడు కూడా మన సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్, దాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. ఈ కాన్ఫిడెంట్ లెవెల్ని ఎలా పెంచుకోవాలి? నలుగురితో మాట్లాడితేనో భాష అనేది ఖచ్చితంగా వస్తుంది. నలుగురితో మాట్లాడినప్పుడు నాలుగు విషయాలు తెలుస్తుంది. అందులో మనం ఎంత కాన్ఫిడెంట్ గా ఉండాము అనేది కూడా తెలుస్తుంది. కొంతమందితో ఫ్రెండ్షిప్ చేయడం వల్ల కూడా మన కాన్ఫిడెంట్ లెవెల్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనం మనమే అనుకునేస్తూ ఉంటాం, నాకేం తెలియదు, నాకేం రాదు అని చెప్పేసి. కానీ మన ఫ్రెండ్స్ వల్ల, మన కొలీగ్స్ వల్ల, వీళ్ళ వల్ల మనలో ఉండే టాలెంట్ని మనం బయట పెట్టగలుగుతాము. అప్పుడుదా మన కాన్ఫిడెంట్ మనకేంటన్నది తెలుస్తుంది అనమాట. I hope ఈ వీడియో చూసిన తర్వాత మీలో ఉండే కాన్ఫిడెంట్ ఇంకా బాగా పెరుగుంటుందనేసి నేను అనుకుంటూ ఉన్నాను. ఒక్క లాంగ్వేజే కాదండి, సైకిల్ దగ్గర నుంచి కార్ దగ్గర వరకు ఏది నేర్చుకోవాలన్నా కాన్ఫిడెంట్గా నేర్చుకుంటేనే నేర్చుకోగలుగుతాము. నా వల్ల కాదని కూర్చుంటే ఈ జన్మలో మనం ఏదే నేర్చుకోలేమన్నమాట. సో ఎప్పుడు మన కాన్ఫిడెంట్ని ఎక్కడ ఎవ్వరి ముందర వదిలించుకోకూడదు అన్నది నా పాయింట్ అనమాట. మనం ఒక్కసారి డౌన్ అయిపోయి నాకేం తెలియదు, నాకేం రాదు అనేసి అవతల వాళ్ళ ముందర అనేసామనుకో, వాళ్ళు అదే పాయింట్ పెట్టుకుని మనల్ని అక్కడక్కడ తగ్గించాలో అక్కడక్కడ తగ్గిస్తూనే ఉంటారు, వాళ్ళు ఎదుగుతూనే ఉంటారు. మనం ఆ ఛాన్స్ వాళ్ళకెందుకు ఇవ్వాలి? మనం మాత్రం ఎక్కడ మన కాన్ఫిడెంట్ లెవెల్ని ఎక్కడ తగ్గించుకోకుండా వాళ్ళకంటే ఎత్తుకు ఎదిగిపోతూ ఉండాలే కానీ మనల్ని తొక్కాలి అని చూసే వాళ్ళ దగ్గర మాత్రం ఎప్పుడు తల వంచకండి. నీకు ఇది రాదు అంటే అది నా వల్ల అవుతుంది అని చేసి చూపించండి. అప్పుడు మన కాన్ఫిడెంట్ లెవెల్ ఏంటన్నది వాళ్ళకి తెలుస్తుంది కదా. మన సెల్ఫ్ కాన్ఫిడెంట్ చాలా ముఖ్యం బిగిలు. దాన్ని మాత్రం ఎవ్వరి కోసం ఎక్కడ ఎవ్వరికి లొంగిపోనీకండి, దారబోసుకోకండి, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్కి నాదొక చిన్న స్టోరీ మీతో షేర్ చేసుకుంటాను. నాకు పెళ్లికి ముందే కొన్ని కొన్ని చిన్న చిన్న వంటలైతే వస్తుంది, కానీ అంత టేస్టీగా చేస్తానా అంటే నాకు తెలియదు. ఎందుకంటే నేను చిన్న బిడ్డనే. నేను ఒక నైన్త్ స్టాండర్డ్ నుంచి వంట చేసుకోవడం అంటే చిన్న చిన్న వంటలు నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. పప్పుచారు చేయడం, రసం పెట్టడం, అన్నం వంచడం, ఇలాంటివి చిన్న చిన్నవి చేయడం స్టార్ట్ చేశాను. యా రోజు నేను పప్పుచారు చేస్తానో ఆ రోజు మా నాన్న అనే మాట ఏంటంటే, ఈ రోజు నా కూతురు వంట, అందుకే ఇంత బాగుంది, రుచిగా ఉంది అంటారు. కానీ అందులో ఉప్పు ఉండదు, పులుపు ఉండదు, కారం ఉండవు, ఏమి ఉండవు. అవి నాకు తెలీదు, ఈ దీంట్లో ఉప్పే లేదు అని మా అమ్మ అంటేనే మాకు తెలుస్తుంది. కానీ మా నాన్న ఆ రుచిని కనబెట్టి మా అమ్మ చేతి వంట కాదు, బిడ్డే చేసుంటుంది, బిడ్డని కాన్ఫిడెంట్ లెవెల్ తగ్గించకూడదు అని చెప్పేసి అంత గొప్పగా మాట్లాడతాడు. ఆ మాటకి నాకు ఇంకా నేర్చుకోవాలి నేర్చుకోవాలి అని అనిపించిందే కానీ వంట చేసిన ప్రతిసారి ఏంట్రా వీళ్ళు ఇలా అంటున్నారు అని నేను తగ్గించుకోలేదు. ఆ తర్వాత పెళ్ళైనాక మా అత్తగారి ఇంట్లో నా వంటకి అస్సలు ఎవ్వరికీ నచ్చదు అనుకోండి అమ్మా. వాళ్ళ టేస్ట్లు వేరేలాగుంటుంది, మా టేస్ట్లు వేరేలాగుంటుంది.
ఒకే ఊరైనా టేస్ట్లు వేరే వేరే ఉంటుంది కదా. ఇది ఇలా చేయకూడదు, ఇది ఇలా చేయకూడదు, నీ వంట బాగోలేదు అని డైరెక్ట్గా కూడా చెప్పేశారు. నీకు వంటే రాదు, చేత కాదు అనే లెక్కలో కూడా చెప్పేశారనమాట. కానీ నేనైతే యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే మా నాన్నకి నచ్చిన కూర మీకెందుకు నచ్చలేదు అనే క్వశ్చన్ చేసేదాన్ని. కానీ ఓకే, నీ టేస్ట్ వేరే కాబట్టి నీకు ఎలా నచ్చుతుందో అలా చేయడానికి నేను ట్రై చేస్తాను. కానీ నాకు వంటే రాదు, వంటే చేత కాదు అంటే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పేసి నా వంట స్టైల్ ఏమో మా అత్తగారింట్లో వాళ్ళకి నచ్చేలాగా మార్చుకున్నాను అనమాట. ఇప్పటికి కూడా అంటారు, ఎందుకంటే మా ఆయనకి ఎలా నచ్చుతుందో అలా కదా నేను నేర్చుకున్నాను. మా అత్త మామలకి ఎలా నచ్చుతుందో నాకు తెలియదు కదా, వాళ్ళతో కూడా ఉండుంటే వాళ్ళకి ఎలా నచ్చుతుందో అలా నేర్చుకుని ఉండేదాన్నేమో. నేను మా ఆయనతో పాటు మాత్రమే ఉంటాను కాబట్టి మా ఆయనకి ఎలా నచ్చుతుందో అలా నేర్చుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేసి చూడండి. ఇన్ని వంటలు నాకు ఎవ్వరు చిన్న వయసు నుంచి చెప్పించింది కాదు. నాకుండే కాన్ఫిడెంట్ లెవెల్ని నేను పెంచుకున్నాను కాబట్టి ఇన్ని వంటలు నేను చేయగలుగుతున్నాను. ఇలాంటి చిన్న చిన్న వంటల దగ్గర కూడా, చిన్నదేం కాదండి వంట విషయం, చాలా పెద్ద విషయం. వంట విషయంలో కూడా ఒకరి మనల్ని తగ్గించేలాగా మాట్లాడితే అస్సలు ఒప్పుకోకూడదు. నా వల్ల అవుతుంది, చేసి చూపిస్తాను చూడు అని నిరూపించి చూపించాలి. వాళ్ళు అన్నారనో వాళ్ళేమో తిడతారనో నేను నేర్చుకోలేదు. నాకెందుకు రాదు, నాకు రాదని మీరు ఎలాగ చెప్తారు అనే ఒక కాన్ఫిడెంట్ లెవెల్ని నేను పెంచుకున్నాను కాబట్టి ఇన్ని రకాల వంటలు అయితే నేను నేర్చుకున్నాను. ఒక్కసారి ఛానల్ని విజిట్ చేసి చూడండి, నేను చెప్పింది ఏమన్నా తప్ప అనేసి మీకే అర్థమైపోతుంది. నా స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు చూసారంటే మీకే క్లియర్గా అర్థమైపోతుంది. అంతే ఇక I hope ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నచ్చిందా లేదా అన్నది తప్పకుండా కమెంట్లు తెలపండి. ఈ వీడియో ఎవరికి యూస్ అవుతుందో వాళ్ళకి షేర్ చేసేయండి. ఇక మధ్యాహ్నంకైతే ఎక్స్ట్రాగా కొంచెం రసం పెట్టుకున్నాను. నా మినీ లంచ్ థాలీ రెడీ అయిపోయింది. అంతే ఇక ఇవాళ వీడియోలో ఇంతటితో ఎండ్ చేసుకుని రేపటి వీడియోలో మళ్ళీ ఫ్రెష్గా కలుసుకుందాము. ఉంటాను మరి, బాయ్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.